ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మీద టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తూ ఉంది. నిన్న రాత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద ట్వీట్ చేసుకుంటూ ప్రతి అంశాన్ని కూడా నైంటీ ఎయిట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న ప్రతిసారి ఎప్పుడూ కూడా రెవెన్యూ సర్ఫేస్ సర్ప్లస్లో లేదు అని, రెవెన్యూ ఎప్పుడూ కూడా లోటే ఉంటుంది అని, అసలు ఇన్ని సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చెప్పుకోదగ్గటువంటి ఏ కార్యక్రమము లేదని, ప్రభుత్వ ఆస్తి ప్రైవేట్ వాళ్ళకు అమ్మి దానికి డబ్బులు క్యాష్ చేసుకోవడం తప్ప ఇంకెటువంటి పాలన ఉండదు అని చాలా చాలా అంశాలను, కొన్ని లెక్కలను వీటన్నిటిని కనుక ప్రస్తావించుకుంటూ ట్వీట్ పెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎలాంటి టాపిక్ మీడియా సమావేశం పెట్టినా, లేదు అంటే తను ఏదైనా ట్వీట్లో ప్రశ్నించినా, తాను లేవనెత్తిన అంశాల చుట్టూ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ నాయకులు కానీ సమాధానం చెప్పరు. ఆయన లేవనెత్తిన ప్రశ్న అంశాల చుట్టూ సమాధానం చెప్పరు. ఏదో ఒకటి ముఖం చూసుకున్నావా, సైకో మొహం, నీదో ఒక వేషం, అది ఇది ఏ సంబంధం లేకుండా అంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్కి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి రిప్లై కూడా ఆ విధంగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ను ట్యాగ్ చేసుకుంటూ మంత్రి ఏమంటారు అంటే, విజన్ గురించి నీలాంటి ప్రిజనరీలకు ఏం తెలుస్తుందిలే లెవెన్ మోహన్ రెడ్డి అని పెట్టారు. విజన్ గురించి నీలాంటి ప్రిజనరీలకు ఏం తెలుస్తుందిలే లెవెన్ మోహన్ రెడ్డి అని. ఏదో రైమింగు ప్రాస బాగుందనుకుంటే తప్పితే దానికి పనికి వస్తుందేమో తప్పితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంశాలను ప్రస్తావించారు ట్వీట్లో, చాలా అంశాలు, అది కూడా లెక్కలను అంటే ఫిగర్స్తో సహా. వీళ్ళు సమాధానం చెప్పాలి అంటే అది తప్పు, అది అబద్ధం అని వీళ్ళు వాస్తవాలు ఏంటో చెప్పచ్చు. కానీ విజన్ గురించి నీలాంటి ప్రిజనర్లకి ఏం తెలుస్తుంది లెవెన్ మోహన్ రెడ్డి ఏంటో ఏదో సినిమాల్లో ఒక ప్రాసలాగా తప్ప మరో దానికి పనికిరాదు. దీనమై మంత్రి గారి ట్వీట్కి వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వాళ్ళు మళ్ళీ రిప్లై ఇచ్చారు. బెజవాడ వరదలు వచ్చినప్పుడు, బెజవాడను వరదలు చుట్టుముట్టినప్పుడు సింగపూర్లో పేకాటాడుకుంటూ ఎంజాయ్ చేసినటువంటి వ్యక్తివి నువ్వు, నువ్వు మంత్రివి, నోరు అదుపులో పెట్టుకో, లేకుంటే చాలా విషయాలు చెప్పాల్సి వస్తుంది అన్నట్టు వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి రిప్లై. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఈ మంత్రి గారు సింగపూర్లో పేకాట ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అని విమర్శ చేస్తూ ఉంది వైసీపీ. మరి అప్పుడు మన మంత్రి గారు ఎక్కడున్నారు మరి అంటే విజయవాడ వరదలు చుట్టుకున్నప్పుడు చాలా పెద్ద ఇష్యూ అది, చాలా పెద్ద బాధాకరమైనటువంటి సంఘటనలు అప్పుడు జరిగినవన్నీ. మరి మంత్రి గారు సింగపూర్లో పేకాట ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారని వైసీపీ అంటుంది. మరి అప్పుడు నిజమేనా, లేకపోతే మంత్రి గారు అక్కడ ఉన్నారా, లేకపోతే వీళ్ళు కూడా ఏదో ఒక విమర్శ కోసం అని చెప్పారా? విమర్శ కోసం అంటే కరెక్ట్గా సింగపూర్ అని ఎందుకు చెప్పారు అబ్బా? మరి అప్పుడేమైనా మంత్రి సింగపూర్లో ఉన్నారు తెలియదు. మరి వెరసి మొత్తం మీద విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి సంబంధించి చంద్రబాబు గారు రిలీజ్ చేసిన దాని మీద విమర్శలు ప్రతి విమర్శలతో వైసీపీ వర్సెస్ టీడీపీగా అయితే సాగుతూ పోతూ ఉంది.